హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Shainy sweet home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Ongole famous street food recipe mini punugulu అండి. వీటిని చిన్న బొండాలని కూడా అంటారు అనమాట. ఇవి వచ్చేసి చాలా ఈజీ అండి. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మీరు ఒంగోలు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు గమనించండి, మనం ఏ సందులోకి వెళ్ళండి, ఏ వీధిలోకి వెళ్ళండి, రోడ్ సైడ్ బండ్ల మీద ఈ పునుగులు వేసి అమ్ముతూ ఉంటారండి. అంత ఫేమస్ అన్నమాట ఈ పునుగులు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ఒంగోలు మినీ పునుగుల కోసం దోసపిండి తీసుకోవాలండి. పులిసిన పిండి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టూ గ్రీన్ చిల్లీ కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. అలాగే టూ కరివేపాకు రెమ్మలు ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పిండిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. పిండి కొంచెం టైట్గా ఉండాలన్నమాట. మనం దోశ పిండి వేసుకుంటున్నప్పుడే కొంచెం టైట్గా వేసుకోవాలండి. మీరు ఎక్కువ వాటర్ వేసి వేసుకుంటే పునుగులు అంత బాగుండవు, ఎక్కువ ఆయిల్ పీల్చేసి అసలు టేస్ట్ అనిపించవు అనమాట. ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మనకు పునుగులు బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఈ పునుగులు వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పునుగులు వేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటే ముందు వేసిన పునుగులు వచ్చేసి కుక్ అయిపోతాయి, వెనక వేసిన పునుగులు కుక్ అవ్వు అనమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసేసుకొని అన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి వీటిని కాల్చుకోవాలి. అప్పుడు ఇవన్నీ బాగా కరెక్ట్గా కాలుతాయి అన్నమాట ఒకే లెవెల్లో. ఇవి మా అక్క వాళ్ళది వచ్చేసి ఒంగోలు అండి. మేము అప్పుడప్పుడు హాలిడేస్కి ఒంగోలు వెళ్తూ ఉంటాము. ఒంగోలు వెళ్ళినప్పుడు సాయంత్రం వాకింగ్కి వెళ్తాం కదా, అప్పుడు డైలీ ఈ పునుగులు తింటామండి. మేము ఒంగోలు ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు ఈ పునుగులు తింటాము. అంత బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ పునుగులు తినేదానికి ఒంగోలు వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లో దోశ పిండి ఉంటే సరిపోతుంది. మనము ఒంగోలు మినీ పునుగులు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పునుగులు వేసుకొని వీటిని బాగా కాల్చుకోవాలన్నమాట. అన్ని సైడ్లు కరెక్ట్గా కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి మంచి కలర్ రావాలన్నమాట, గోల్డెన్ కలర్ రావాలండి. మంచి గోల్డెన్ కలర్ వస్తేనే ఇవి మంచి టేస్ట్ వస్తాయన్నమాట. ఇవి మనం ఒంగోలు వెళ్ళినప్పుడు దీంట్లో కారపొడి అండు పల్లీ చట్నీ వేస్తారండి, చాలా బాగుంటాయి. చూడండి, ఈ కలర్ రావాలన్నమాట. ఈ కలర్ వస్తేనే మనకి ఒంగోలు మినీ పునుగులు కరెక్ట్గా వచ్చాయని అర్థము. మీరు హెవీగా ఫ్రై చేసుకోవద్దండి, ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఈ మినీ పునుగుల్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఒంగోలు మినీ పునుగులు రెడీ అయిపోయాయి అన్నమాట. ఇవి చూడ ఇవి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అలాగే చాలా క్యూట్గా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదా. ఇవి ఈ వీటిని ఒకటి మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లో పైన వచ్చేసి చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల అంతే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. బయట లోపల ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి తగులుతూ ఉంటుంటే తింటున్నప్పుడు చాలా బాగుంటుంది వీటి ఫ్లేవర్ అయితే. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకొని తినేయడమే. నాకైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు టక్కున దోసపిండి గుర్తు చేసింది. ఇంకా లేట్ చేయకుండా mini punugulu వేసేసాను అనమాట. మీరు కూడా దోసపిండి మిగిలినప్పుడు ఈ విధంగా mini punugulu వేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశాను అనమాట. ఒంగోలు అయితే పల్లీ చట్నీతో పాటు కారపొడి కూడా వేస్తారండి. అబ్బా తింటుంటే ఉంటుంది, ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది, ఇంకెగుడు అనిపించేది ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఫ్రెండ్స్, ఈ ఒంగోలు mini punugulu మాత్రం ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay friends, thank you for watching my video friends. Bye bye.